మీరు ఏ కంపెనీ వాళ్ళు వచ్చినా కానీ విజిట్ పెడతామన్నా కానీ రాలేదు సార్. గేట్ గిట్ల ప్రిన్సిపాల్
మీరు ఎప్పుడైనా పేరెంట్స్ మీటింగ్
కూడా ప్రెస్ వాళ్ళని లోపలికి రానిస్తలేరు సార్. పెట్టండి అలా
పిల్లలేమో రోడ్డు మీద నిలబెట్టి అడ్డంగా నిలబెట్టి బస్ ఎక్కిస్తారు. పేరెంట్స్ మీటింగ్ పెట్టారు, పేరెంట్స్ not allowed అంటారు.
వాళ్ళిద్దరు లేరు పిల్లలు, ఇద్దరు పిల్లలు లేరు, ఇద్దరు పిల్లలు లేరు.
అదే ట్యాగ్ అనేది ఉంటే అబ్బాయి పొడిగే ఉన్నాడు.
చిన్న పిల్లలు చూసినా గుర్తుపడతాడు.
అంత కంపల్సరీ అది కాదు కాదు. మీకు కావాలన్న ఒక గ్రేడ్ చేసి సృష్టించడం మంచిది. 100%
మామూలు చిన్న చూసినా గుర్తుపడుతుంది అది గురి కాదని.
ఒక్క నిమిషం ఆగండి. సార్, మా అబ్బాయి సోమవారం వచ్చిండు స్కూల్లో. వార్డెన్ గారు వాళ్ళకి ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో మీ అబ్బాయిని తోలిమంటే తీసుకొచ్చి తోలించిపోయింది సార్ తండ్రి. సోమవారం రోజు. మంగళవారం రోజు 24 గంటలు దాటలేదు సార్, మా అబ్బాయిని వాళ్ళు హత్య చేసింది సార్. హత్య ఎవరు బయట వాళ్ళు చేయాలి, ఇక్కడ సిబ్బంది ప్రిన్సిపల్ గారు, ప్రిన్సిపల్ మీరేనా మేడం? మా అబ్బాయిని అయితే లేకుండా చేసింది సార్. మేడం భూమి మీద లేకుండా మన దాంట్లో లేకుండా మీ స్కూల్లో చదవకుండా చేసింది సార్. దాంట్లో ఆ టైంలో ఎవరైతే ఆ పిల్లలకు స్టడీ చెప్పే వాళ్ళు కానీ, ఇన్ఛార్జ్, ఆ ఫ్లోర్ ఇన్ఛార్జ్ కానీ ఆ టైంలో ఎవరెవరు ఉన్నారో వీళ్ళందరూ బాధ్యులు సార్.
ఆ రోజు మార్నింగ్ 8:30కి మా అత్తమ్మ ఫోన్ కూడా చేసిండు పిల్లగాడు. మా అత్తమ్మ ఫోన్ చేసిండు హాస్టల్లో ఉన్న ఫోన్.
ఉదయం 9 8:30 ప్రాంతంలో ఫోన్ చేసి మీరు తిన్నారా అని మంచి చెడు ఒకరికొకరు మాట్లాడుతున్నారు. తల్లి ఉన్న అబ్బాయి మధ్యలో సంభాషణ జరిగింది. మా చెల్లి నాతో చెప్పింది ఇట్లా మాట్లాడుతున్న సంగతి, ఇంత టైం లోపల నా కొడుకు ఎట్లా చదువుతాడు అన్న అని.
లేదు, బ్యాక్గ్రౌండ్ ఇంకో వాయిస్ వచ్చింది.
అంతలో సార్ ఫోన్ పెట్టేసిండు.
నిన్ననైతే వచ్చిన వారు నిన్ననైతే వచ్చిన వారా లంజా కొడక మళ్ళీ ఇవాళ నేను ఫోన్ మాట్లాడుతున్నా అన్నాడు బ్యాక్గ్రౌండ్ సౌండ్.
బ్యాక్గ్రౌండ్ తల్లి
తల్లి మా మమ్మీ సార్ వచ్చింది, సార్ వస్తున్నారు, పెట్టేస్తున్నా పెట్టేస్తున్నాను, దాన్ని మనం కట్ చేసి జరిగితే ఆ 8:30 నుంచి 11:15 గ్యాప్ ఏదో జరిగింది.
11:15 కూడా కాదు సార్, 8:30 to 9:30 మధ్యలో అయింది.
ఏదో
మేడం గారు పెట్టించింది కదా ఫోన్.
అవును సార్.
అది
కార్డు సార్, కార్డు ఒక కార్డు మీద 4 స్టూడెంట్స్ నేమ్స్, పేరెంట్స్ numbers register అవుతాయి. ఫిఫ్త్ నెంబర్ ఏమో సోషల్ వెల్ఫేర్ హెడ్ ఆఫీస్కి సార్. మళ్ళీ ఏదన్నా చెప్పచ్చు. అయితే దాని డ్యూరేషన్ 30 మినిట్స్. అయితే 30 మినిట్స్ ఈ రోజు ఈ టైం నుంచి నెక్స్ట్ డే 30 మినిట్స్ 24 hours ఉంటుంది సార్. మాట్లాడుతున్నాం
సార్. మాట్లాడిన సందర్భంలో తిరిగి ఆ వాయిస్ తల్లి కూడా విన్నది. ఇట్లా సార్ వస్తుండు, సార్ వస్తుండు, నేను ఫోన్ పెట్టేస్తున్నాను క్రమంలో అది జరిగిపోయింది సార్. ఆ గంట లోపలనే పిల్లగాడు మృతి చెందింది సార్. మా ఆరోపణ అది ఎవరైతే ఆ టైంలో ఎవరైతే ఇన్ఛార్జిగా స్టూడెంట్స్ స్టాఫ్ ఉన్నారో, టీచర్స్ కావచ్చు, ఫ్లోర్ ఇన్ఛార్జ్ కావచ్చు, వాళ్ళు బాధ్యులు.
క్లాస్ టీచర్ ఏమో తిరుపతి సార్, ఉన్నారు సార్. హౌస్ పేరెంట్ ఏమో అనిల్ కుమార్ అని. దాని ముందు రోజు నాకు పర్మిషన్ తీసుకొని పెటర్నిటీ లీవ్ పెట్టారు సార్. ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఆయననే ఫోన్ చేసి చెప్పాడు సార్, ఇట్లా అబ్బాయిని హాస్పిటల్ తీసుకెళ్ళాము, పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయమని చేశారు సార్. చేసి ఇమీడియట్గా రమ్మని చెప్పారు.
రీజన్ ఏం చెప్పలేదు, కాలు దెబ్బ తగిలింది అబ్బాయి రండి అని చెప్పింది సార్.
ఇంకోటి సార్, సరే వాళ్ళు చెప్పిందే నిజం అనుకున్నాం, డెత్ సర్టిఫికేట్ ఏదైతే వాళ్ళ ట్యాగ్ ఉందో అది వేసుకొని చనిపోయినప్పుడు కనీసం ఒక ఫోటో, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ ఫోన్ చేసుడు, 108 ఫోన్ చేసుకుని చేయలే, ఆ పని కాలే. బైక్ మీద ఎట్లా తీసుకెళ్తారు సార్ హాస్పిటల్?
బైక్ మీద
బైక్ మీద
అంటే ఇప్పుడు ఈ పిల్లగాడు
లైఫ్ సేవింగ్ కోసమే పంపించారు.
హాస్పిటల్ చనిపోయిన చెప్పారు కదా, మళ్ళీ శివ మీదకి వచ్చిందా అని ఆ పోస్ట్ మార్టం చేసారు.
పడేసి వెళ్ళిపోయారు సార్. పోస్ట్ మార్టం కాడ పడేసి వెళ్ళిపోయారు. హాస్పిటల్ పడేసి వెళ్ళిపోయారు.
టీచర్స్ ఉన్నారు సార్.
పోలీసు వాళ్ళు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేసారు. మళ్ళీ కాలేజీకి స్కూల్కి వచ్చారా?
ఇక్కడ వచ్చారు.
ఎవరు వచ్చారు?
ఇమీడియట్గా ఎస్ఐ గారు వచ్చారు, మన సిఐ గారు వచ్చారు, ఇమీడియట్గా వచ్చారు సార్. మేము ఇన్ఫర్మేషన్ ఇస్తామని వచ్చారు.
సిఐ గారు ఉన్నారు, ఉన్నారు సార్. సిఐ గారు
రాత్రి 1:30 వరకు
మన సిఐ గారా వచ్చిందా ఇక్కడికి? ఇది అయిన తర్వాత ఎంత ఏమైనా ఇన్వెస్ట్ చేసినావా?
సార్ చేసాను. సీదా పంపించాను సార్. సీదా పంపించి ఫస్ట్ చూసుకున్నాను సార్. చూసుకున్నాక ఇది బాడీ ఉంది అని చెప్పారు సార్. ఇక్కడ ఏదో కనపడలేదు, ఎక్కడ కనపడలేదు చెక్ చేసుకొని మేము హాస్పిటల్ చూసుకోవడానికి మార్చి వెళ్ళి బాడీని కూడా ఒకసారి చూసాం.
దర్యాప్తు చేస్తున్నాం.
డీసీ గారు కూడా వచ్చారు సార్. అడిషనల్ డీసీ సార్ కూడా వచ్చారు సార్. సార్ ఇంపార్టెంట్ అని సిపి.
సార్ కూడా ఆ నైట్ వచ్చారు.
ఇంతకుముందు ఆయన మల్లారెడ్డి వెళ్ళిపోయారు కదా, మల్లారెడ్డి పోయినాక కృష్ణ
సార్ కుశాల్
కుశాల్
నిజామాబాద్ సర్వీస్ హైదరాబాద్ సార్.
సార్ మా విన్నపం ఇప్పటి వరకు సార్ నిందితుడిని వాళ్ళు గుర్తించాలి. పోలీస్ శాఖ వాళ్ళని కూడా నేను విన్నవించుకుంటున్నాను. మా మృతుని తరఫున ఇప్పటి వరకు పోలీస్ శాఖ కూడా నిందితుని గుర్తించక ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు సార్.
కదా
దాన్ని నీరు గార్చి పక్క దోవ పట్టిస్తున్నారు. మా ఆవేదన సార్, పిల్లగాని మృతుని బాధతోటి మాట్లాడుతున్నాం సార్.
నీ పేరు ఏం పేరు?
నా పేరు రాములు సార్, మామలైతే మృతునికి అన్న సార్.
రాములన్న. ఇప్పుడు ఏంటంటే జరిగిన ఇన్సిడెంట్ జరిగింది, దానికోసము మీ కొడుకును తెచ్చి కానీ అల్లుడు తెచ్చి ఎక్కువచ్చు కానీ ఎంతటి వారైనా దర్యాప్తు అధికారిగా కలెక్టర్ మాట్లాడినా మన ఈడీఎస్ కార్పొరేషన్ గారిని దర్యాప్తు అధికారి విచారణ అధికారిగా నియమించింది కలెక్టర్.
అల్లుడు
ఈరోజు ఆర్డర్ ఇస్తారు ఈడీ గారికి. ఈడీ గారు క్షుణ్ణంగా వస్తాడు, పిల్లల తీసుకుంటాడు, ప్రిన్సిపల్ మేడం ఆబ్సెంట్లో టీచర్ల అభిప్రాయం తీసుకుంటాడు. సమగ్రమైన దర్యాప్తు జరిపిస్తాము. దోషులు ఎంతటి వారైనా వాళ్ళ జైలు ఒక తప్పదు, వాళ్ళ సస్పెండ్ కాక తప్పదు, వాళ్ళ శిక్ష మాత్రం పడకుండా వినేలేదు.
అదే కావాలి సార్
మీరు ఏం తొందరపడకుండా మీరు కొంచెం నిగ్రహం పాటించండి, తప్పకుండా దోషులు దొరకబడతాం. ఇప్పుడు ఆయన అధికారి ఇప్పుడు దీనికి మీకు ఆర్డర్ రాకపోవచ్చు, వస్తుంది ఇక ఇస్తుంది ఆర్డర్ కలెక్టర్ మేడం. దీన్ని ఈడీఎస్ గారు విజయభార్గవ్ అని, విజయభార్గవ్ గారు విజయభార్గవ్ అని ఈడీఎస్సీ కార్పొరేషన్ మన సిద్దిపేట జిల్లా, ఆయనే ఎంక్వైరీ ఆఫీసర్. ఇప్పుడు సమగ్రంగా ఎంక్వైరీ చేస్తాడు. తప్పకుండా ఆయన రిపోర్ట్ ఆధారంగానే చర్యలు ఉంటాయి, సస్పెండ్ అవుతారు, జైలుకు పోతారు, అందరికి పనిష్మెంట్ జరుగుతుంది.
okay sir.
దానికోసమే మాట్లాడినాం. నా మాట రాత్రి కూడా పొన్నం ప్రభాకర్తో కూడా మాట్లాడినా మినిస్టర్తో, నేను మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్తో మాట్లాడినా, మీరు వండి పోయిరండి, తప్పకుండా ఎంక్వైరీ ఆఫీసర్ నియమిస్తామని కలెక్టర్ కూడా ఫోన్ చేసిన పొద్దున్నే, సార్ ఎంక్వైరీ ఆఫీసర్ పర్యావరణం రాలేకపోతున్నాం సార్, ఏమనుకోకండి, మీరు పోయిరండి అని మళ్ళీ ఇదే కలెక్టర్ ఆఫీస్లో పోతాం మేడం దగ్గరికి, పోయి మాట్లాడతా, ఎంక్వైరీ ఆఫీసర్ ఆర్డర్ చేయాలి మేడం, సార్ ఇస్తారు విజయభారతి ఈడీఎస్ కార్పొరేషన్ ఆయన సమగ్రంగా దర్యాప్తు చేస్తాడు. ఎంతటి వరకు శిక్ష తప్పది. ఆ కుటుంబానికి న్యాయం చేసే వరకు ఎస్సీ ఎస్టీ కమిషన్ మీకు అండగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది.
Thank you sir. Thank you sir. Sir thank you sir. మీరు ఇట్లా ఆ దోషిని ఎవరైతే శిక్షిస్తారో ఆ పిల్లగాని ఆత్మ కూడా శాసిస్తుంది, ఆత్మ శాంతిస్తుంది సార్. తల్లిదండ్రుల ఆవేదన కూడా కొంచెం తగ్గుతుంది సార్.
నేను
మీరు
ఆ రోజు తండ్రి కూడా చెప్పిన, తండ్రి ఏడితే ఏం చెప్పినా, నీ కొడుకు నేను ఇచ్చేయలేను అతను కాదు, కానీ నీ కొడుకు జరిగిన అన్యాయం మాత్రం ఎవరు విడిచిపెట్టా, చెడ్డాడతాం మనం వదిలిపెట్టమని చెప్పిన.
అవును సార్. ఓకే సార్, మీరు ఇట్లా చేయాలి సార్.
ఏం జరిగిన నిజాలు బయటకు వస్తాయి.
తర్వాత వచ్చిన పిల్లలు, చదువుకున్న పిల్లలు కూడా భద్రత దొరుకుతారు సార్.
ఉన్న పిల్లలు కూడా
సార్ మీరు జేడీ సార్, జేడీ డైరెక్టర్ సార్, తర్వాత చదువుకున్న పిల్లలు కూడా ఈ యొక్క సిబ్బంది బరువు బాధ్యతతోటి సార్ చూసుకుంటారు సార్.
చాలా పగడ్బందీ అన్న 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 విను విను వినే ఇంతకుముందు గురుకులాల కార్యదర్శి అలుగువారి మేడం ఉండే, ఆయన మంచి సంస్కారం తీసుకొచ్చింది. ఇందులో కూడా నలుగురు విద్యార్థులకు ఒక విధంగా ఒక ప్యాకేజ్ చేయడము, ఎంత అది
Portrait
పోర్ట్రేట్ బుక్ చేయడము, ఆ నలుగురు ఫోన్ నంబర్ల కోసం వాళ్ళు రావడము, ఆ ఫోన్ చేయడము, వాళ్ళు నలుగురు వచ్చి ఒకే రూమ్లో ఉండడం, అన్నీ కూడా సంస్కారం చేసింది, మంచిగా చేసింది. ఆ రకంగా చేసినా కానీ ఎందుకు జరిగిందో చాలా విషయం ఇప్పుడు చాలా ఇప్పుడు సోషల్ మినిస్టర్ దృష్టి కూడా పోయింది. అటు లేకపోతే కూడా రాత్రి మాట్లాడినా తప్పకుండా మీరు ఏదన్నా మరి అంత మంచి చేసినారు, మరి ఇక్కడ జరుగుతుంది ఇది అంటే ఆయన గంట ముందరే తల్లి మాట్లాడింది, మా దగ్గర జరుగుతుంది ఇన్సిడెంట్ ఇది. అబ్బాయి తల్లికి ఫోన్ చేసినప్పుడు సూసైడ్ చేసుకున్నట్టు చేసినప్పుడు తల్లికి ఏమని చెప్తుండే కదా, మరి సూసైడ్ నోట్ ఏమైనా ఇస్తుండే కదా, ఇవన్నీ సమస్యలు ఇవన్నీ కారణాలే. మరి పోస్ట్ మార్టంతో తేలుతుంది అంతా. పోస్ట్ మార్టం ఆ ఎంక్వైరీ రిపోర్ట్ రెండు వచ్చిన తర్వాత జోడించి ఏం చేయాలో చర్య తీసుకుంటాం. మీరు don't worry, మీరు ధైర్యంగా ఉండండి.
ఇంకోటి సార్, ఇక్కడ మాకంటే మేము చూడలేదు. ఇంకోటి ఇక్కడ సీనియర్ స్టూడెంట్స్ కొంతమంది ఒక లెక్చరర్స్ అందరూ అనొద్దు, కొంతమంది ఇక్కడ గంజాయి మాస్టర్లు కూడా ఉన్నారంట సార్. గంజాయి నడుస్తుంది ఇక్కడ.
ఇది కూడా వాస్తవం సార్.
నైట్ గేట్ దాటి బస్సులు ఆపుతారట సార్.
ఏసీబీ గారు
లాస్ట్ బస్సు
గంజాయి నడుస్తుందంట సార్.
ఆర్టీసీ బస్సులు అడ్డం తిరిగి టీచర్లు ఎక్కిస్తారట బస్సు.
ఇంకోటి స్టూడెంట్స్ చెప్పు బస్ ఆపుతారు
సార్, బెడీలు లాగి కర్రలు అవి ఇవి
అదే
చెప్పు, అది కరెక్ట్.
ఒక కిటికీలో కొట్టేసి.
9 తర్వాత లాస్ట్ బస్సు స్టూడెంట్ బయట పోయి Ready sir. చెప్పండి.
ప్రెస్ వాళ్ళకి అందరికీ జైభీములు. మరి మన జిల్లెల్ల గడ్డ ఎస్సీ ఎస్టీ గురుకుల పాఠశాలలో మరి వివేక్ మరణం చాలా బాధాకరం, చాలా కలిసివేసింది. చిన్నారి పసిబాలుడు 8th class చదువుతున్న విద్యార్థి మరి చనిపోవడం మనందరికీ కూడా చాలా బాధనే కలిగించింది. ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నటువంటి దాని మీద మరి పూర్తి స్థాయి దర్యాప్తు కోసం మరి కలెక్టర్ గారిని, మరి సిపి గారిని ఆదేశించడం జరిగింది. మరి ఎంక్వైరీ ఆఫీసర్గా మరి ఈడీఎస్సీ కార్పొరేషన్ విజయభార్గవ్ గారిని కలెక్టర్ గారు ఈరోజే ఆదేశిస్తామని చెప్పడం జరిగింది. మరి పూర్తి స్థాయి నివేదిక తెప్పించి మరి దోషులు ఎంతటి వారైనా మరి కఠినంగా శిక్షించబడతారు. మరి ఏమన్నా ఉపాధ్యాయుల ప్రమేయం ఉందా, మరి ప్రిన్సిపాల్ ప్రమేయం ఉందా అనే కోణంలో మరి పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మరి ఏసీపీ సదానందం గారు మరి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని దీనిపై పోలీస్ శాఖ తరఫున వారకు రిపోర్ట్ ఇస్తారు. మరి జిల్లా కలెక్టరు నియమించినటువంటి మరి ఎస్సీ కార్పొరేషన్ ఈడీ విజయభార్గవ్ గారు కూడా ఒక నివేదిక ఇచ్చిన తర్వాత మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా పరిశీలించవలసిన అవసరం ఉన్నది. అది వచ్చిన తర్వాత కూడా మరి మూడు రిపోర్టు క్లారిటీ చేసుకొని మరి దోషులు ఎవరైనా ఎంతటి వారైనా మరి శిక్షించబడతారు. మరి ఉపాధ్యాయ ప్రమేయం ఉన్నా, ప్రిన్సిపల్ ప్రమేయం ఉన్నా వాళ్ళను సస్పెండ్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఎట్లా చనిపోయిందనే కోణంలోనే దర్యాప్తు జరుగుతుంది. నేను కూడా చాలామంది ఆ రోజు పిల్లలు 12 మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళని విచారించిన. మరి అక్కడ హరీష్ అనే ఒకటి ఉపాధ్యాయుడు, మరి మిగతా వాళ్ళని కూడా విచారణ జరిపించినాం. మరి ప్రాథమికంగా అది ఏం ఎట్లా జరిగింది అనేది కూడా ఒక అంచనాకు రాలేకపోతున్నాం కనుక తప్పకుండా దీనిపై సమగ్రమైన దర్యాప్తు చేపించి బాధ్యులపై తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాత్రి కూడా మన జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్తో మాట్లాడినాం. తర్వాత సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో కూడా మాట్లాడినాం. తప్పకుండా వాళ్ళు కూడా ఏది ఏమైనా మీరు పోయిరండి, విషయాలు తెలుసుకురండి, తప్పకుండా దర్యాప్తు జరిపించి దోషులు ఎవరైనా ఉంటే ఎట్లా జరిగిందో తెలుసుకొని తప్పకుండా చర్య తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళు కూడా తగినటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా మన వాళ్ళ వివేక్ కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తాం. దోష శిక్షించే వరకు మా SC/ST commission వారికి అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన ఆర్డీఓ గారు కానీ, మన ఏసీపీ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఈడీఎస్ గారు కానీ అందరూ కూడా మా యొక్క చారి గారు, మా యొక్క మా గురుకులాలకు సంబంధించినటువంటి వారు మన ఆఫీసరు వారు కూడా ఆర్సీఓ గారు తప్పకుండా దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించి మరి దోషులను మరి వాళ్ళు దొరికే విధంగా అందరూ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి.